Dhee Jodi.
Okay, let's welcome Govind and Husna.
మమతల తల్లి ఒడి బాహుబలి లాలన తేలి శతకావరతి.
ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడని నంది కదిలింది, ఎవరు కనంది ఎక్కడా వినంది, శూన్యమైందేమో గంగదరికి మనే కదిలొస్తానుంది.
దరికి చేరరా. నచ్చనా.
హున్నన హున్నన హున్న అంతగాన అందని లోకపు చంద్రికని ఆహ్వానిస్తున్నా, అల్లరి ఆశల విసారికని నీకై చూస్తున్నా.
శ్వాసగా గుండెలో ఆశగా తరతరాల ఎదురు చూపులో ఆవిరైన నీ కన్నీళ్ళు ఆనవాళ్ళు ఈ సంకెళ్ళు రాజ్యమా ఉనికి పడు.
So Sada garu
team కి రమ్మనాలి కదా. షాడో యాక్ట్స్ అన్ని ఇంతకు ముందు డి స్టేజ్ మీద కూడా చూసాం, కానీ ఇది నిజంగా ఆ విజువల్స్ వెనక మీరు వేసిన వల్ల ఇది చాలా కొత్తగా అనిపించింది. Very nice. నాకు స్పెషలీ husna ఎంట్రీ అప్పుడు అది ఉండేది కదా ఒక సీనరీ లాగా, అది చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకోటి మీరు చెయ్యి ఇచ్చి husna తో చేసిన మూవ్మెంట్స్, ఫెరీ టేల్స్ లో ఎలా అయింది అలా అనిపించింది. చూడ్డానికి చాలా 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 అందంగా ఉండేది మొత్తం full act. Good creative effort. వెయ్యి వెయ్య వెయ్యి వెయ్యి.
Shekhar master,
నిన్ను ఎత్తుకుంది ఏ తల్లికి పుట్టాడో నంది కాని నుంది.
నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఏంటంటే సన్ రైజ్ అవుతుంది, నీ లెగ్స్ ఫోర్ గ్రౌండ్ లో పడి అలా ఇటు వచ్చి ఫుల్ ఫిగర్ వచ్చింది. అంటే ఆ టెక్నికల్ గా చేసావు చూడు, ఆ ఐడియాకే hats off.
Thank you so much sir. Thank you so much.
అంటే చాలా ఇన్నోవేటివ్ గా, రెగ్యులర్ గా చేయకుండా చాలా కొత్తగా. ఇంకోటి ఆ టైమింగ్, తను dance చేస్తున్నప్పుడు నువ్వు చెయ్యి ఇచ్చింది ఫోర్ గ్రౌండ్ లోకి వచ్చి, అదే ఆ టెక్నికల్ ప్లస్ dance ఉంది.
Thank you sir.
తను చేసిన కొంచెం అయినా husna దానికి జస్టిఫై చేసావమ్మా. Boys super boys, too good.
Thank you Shekhar master. Babu Bhaskar,
అందరికీ నమస్కారం.
Hello sir.
ఏంటంటే ఆనందంగా అక్కడ వచ్చి అన్ని గ్రాఫిక్స్, అన్ని విషయాలు, 3 years the planning. అది వచ్చి మీరు సింపుల్ గా ఒక స్క్రీన్ మీద 15 మెంబర్స్ ప్లాన్ చేశారంటే చాలా great.
Thank you so much.
ఆ తర్వాత ఏంటంటే పాట్ నుంచి వాటర్ వచ్చింది చూడు, మీరు కరెక్ట్ గా వెనకాల పిక్చర్ లా వేశారు చూడండి. అది ఎప్పుడు అంటే వస్తుందంటే ఏదో ఒక ప్రెసెంటేషన్ సూపర్ గా ఇవ్వాలని ఇది ఆలోచించిన కదా, అది వస్తుంది. గుడ్ వర్క్ టీమ్, చాలా సూపర్ గా ఉంది.
Everyone, thank you so much.
thank you so much. Good luck, all the best. Okay, so Sudheer, ఇప్పుడు పర్ఫార్మెన్స్ చూసావు కదా, ఎలా అనిపించింది? కత్తి బాహుబలి ఎలా అనిపించింది అని?
మావయ్య నువ్వు ఇక్కడ ఉన్నావేంటి? నువ్వు అక్కడేం చేస్తున్నావు ఇంట్లో ఉండకుండా? నీకేం చెప్పా?
ఎవరో మీ చెల్లె?
తాతయ్య నువ్వెప్పుడొచ్చావు? అమ్మమ్మ బాగుందా?
బాగుంది మనోడా.
అరే పెదనాయన కూడా ఇక్కడే ఉన్నాడు.
ఏందైనా బాగున్నావా?
బాగున్నా బాగున్నా.
నీకు తలకి రైట్ సైడ్ ఏమైనా నొప్పిగా అనిపిస్తుంది లైట్ గా?
నైట్ పడుకున్నప్పుడు లైట్కి పెయిన్ వచ్చింది భయ్య.
లాస్ట్ వారం ఎఫెక్ట్ అది అలా ఉంది, తగ్గిపోద్ది పర్లేదు.
కాదు, ఇదేం చేస్తుంది ఇక్కడ? వీళ్ళందరూ ఎవరు? మన పిల్లలా? ఏంటి ఎంతమందిని కన్నాను నేను?
ఎక్కడెక్కడో కన్నావు.
కాదే, పిల్లలు స్కూల్కి పంపించమంటే నువ్వేంటి ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు? వెళ్ళి నువ్వు లంచ్ బాక్స్ తీసుకుని నాకు.
ఈవిడ మీ ఆవిడ?
అదేంటి మావయ్య తెలియనట్టు అడుగుతావు, మీ కూతురేగా.
నా కూతురా? ఆ మధ్యలో ఉన్న ఆవిడెవరు?
సదా గారు.
ఎలా గుర్తుంది?
ఇది జన్మ జన్మల అనుబంధం.
భయ్యా ఇందాక బాహుబలి తీశారు, మగధీరా కాదు.
ఇందాక చేసింది బాహుబలే.
మరి
నేను మగధీరలోని ఒక్కొక్కరిని కాషియర్ కానీ 100 మందిని ఒకేసారి రమ్మని వస్తున్నారేమో అనుకున్నా నేను. బ్రిడ్జ్ ఫైట్ కాదు అది.
ఈయనకి బ్రెయిన్ దో బింది. నేను ఒక సినిమా చూసా, వెంకటేష్ రమ్యకృష్ణ హీరోయిన్ ఉంటారు. అతనికి తలకి దెబ్బ తగిలి గతం మర్చిపోతాడు, మళ్ళీ తల మీద బలంగా కొడితే మళ్ళీ గతం గుర్తొస్తుంది. అరే ఆ కర్ర తీసుకురండి ఒకసారి.
నాకు గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
ఎవరు? నేనెవరు?
మీరు మ్యూజిక్ డైరెక్టర్
మధ్యలో ఉన్నవాడే
సదా గారు. నువ్వేంటే?